హాయ్ ఫ్రెండ్స్, ఇవి చెట్టు చిక్కుడు విత్తనాలు, గణేష్ వెరైటీ. అవి ఇవాళ మా పొలంలో నాటుతున్నాము. హైబ్రిడ్ వెరైటీ విత్తనాలు ఇలాగా ఉంటాయి. సాల్లో మూరకొక విత్తనం నాటుతున్నాము. ఇలా మట్టిలో పెట్టి పైన మట్టి కప్పేసి తర్వాత డ్రిప్ పైపులు వేసి నీళ్ళు వదిలితే మొక్కలు మొలుస్తాయి. మీరు కనుక ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టే అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తం 40 సెంట్లు నాటాము. ముగ్గురు పని వాళ్ళు పట్టారు. గంట సేపు పట్టింది నాటడానికి. ఒక్కో మనిషికి 150 రూపాయల కూలి. Thank you for watching.